Audio Jungle.
ప్రధానంగా ఈరోజు ఈ యొక్క చలో పుట్టపర్తి కలెక్టరేట్ కార్యక్రమానికి, ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఈరోజు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి ప్రధాన కారణం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై దాడులకు నిరసనగా అనేక సందర్భాల్లో బీసీ నాయకులపైన హత్యలు, దౌర్జన్యాలకు, రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లా, ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించి పల్లె రఘునాథ్ రెడ్డి అనే మాజీ మంత్రి, ఆ మంత్రికి సంబంధించినటువంటి కొన్ని అంశాల్లో ఆదినారాయణ యాదవ్, అదేవిధంగా పల్లె రఘునాథ్ రెడ్డి అంశానికి సంబంధించి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలు కలుపుకొని గత నెలలో ఆ యొక్క కార్యక్రమానికి చర్చ వేదిక పెట్టిన సందర్భంలో, అదే సందర్భంలో మేమంతా కలిసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలన్నీ కలుపుకొని మేము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటే వాటిని అడ్డుకోవాలనే ఉద్దేశంతో మమ్మల్ని భయపెట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో పల్లె రఘునాథ్ రెడ్డి గారి అనుచరులు నట్టి నడుబొడ్డున యాదవ కళ్యాణ మండపంలో మేము ఒక చర్చా కార్యక్రమాన్ని మొదలు పెడితే ఆ కార్యక్రమాన్ని పోలీసుల ద్వారా అడ్డుకోవడమే కాకుండా తన అనుచరులను పంపించి, తన గూండాలను పంపించి మా పైకే దాడికి వచ్చి రాళ్లతో విసిరి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసిన ఆ యొక్క అంశానికి సంబంధించి మేము ఇదే విధంగా ఉంటే ఈరోజు ఇంత అనంతపురం, ఇంత పోలీస్ యంత్రాంగం, ఇంత అధికారులు ఉన్న చోటే మమ్మల్ని ఈ విధంగా రాళ్లతో కొట్టడానికి లేదా చంపడానికి ప్రయత్నించినటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రోజునే పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరితే పోలీస్ యంత్రాంగం కూడా ఇప్పటికీ స్పందించకపోవడం ఒకంత మాకు బాధాకరం. అయితే ఏదేమైనా ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా ఏదైతే కొన్ని పార్టీలు కలుపుకొని మేము తప్పనిసరిగా మా యొక్క హక్కుల్ని కాపాడుకోవాలి, మా విధులను కాపాడుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో ఆ యొక్క హక్కులతో మేము తప్పనిసరిగా మా పోరాటం కొనసాగిస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ యొక్క మైనార్టీ వర్గాల్ని మేము కాపాడుకుంటే అవుతుంది, లేకుంటే అయ్యే పరిస్థితి లేని ఉద్దేశంతో వచ్చే నెల పద్నాలుగో తారీఖున చలో కలెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే, రంగనాథ్ రెడ్డి గారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఏమైనా ఉంటే నీకు ఆదినారాయణకి మధ్యలో ఏమైనా లావాదేవీలు లేదా ల్యాండ్ వ్యవహారాలు ఉంటే మీరు చట్టపరంగా, పోలీసుల పరంగా, కేసుల పరంగా, కోర్టు పరంగా తేల్చుకోవాలి తప్ప మేము ఏమి జరిగింది ఆ యొక్క అంశాన్ని మేము తెలుసుకుందామని చెప్పేసి చర్చా వేదిక పెడితే మా పైకే దాడికి వస్తావా? సరే, ఎలాగో దాడికి వచ్చావు, ఇక నుంచి మీరేందో మేమేందో అంటే మేము లేకపోతే రాబోయే ఎన్నికల్లో మీరు గెలవగలుగుతారా, మీరు నిలవగలుగుతారా అని చెప్పేసి సవాల్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఆదినారాయణ యాదవ్ పైన అనేక సందర్భాల్లో రకరకాలుగా గొడవలు, దౌర్జన్యాలు, కార్లు పగలగొట్టడము లేదా భయభ్రాంతికి గురి చేయడము, చివరికి కలెక్టర్కి ఎస్పీకి మెమరాండం ఇవ్వాలనుకుంటే అక్కడికి కూడా పోలీసులను అడ్డపెట్టి తనని నియంత్రించాలని చెప్పేసి ఉద్దేశంతో ఇబ్బంది పెట్టడము. అదేవిధంగా పల్లె రంగనాథ్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అక్రమాలు అనేకం ఉన్నాయి. ఆలమూరులో తీసుకుంటే ఒక బీసీ సంబంధించినటువంటి నాయకుల పైన, లేకపోతే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి రైతుల పైన, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి రైతుల పైన రకరకాల ఇబ్బందులు పెట్టి కోర్టులో కేసులు వేసేసి చివరికి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కోర్టుకు లాగితే కోర్టు చుట్టూ తిరగలేక చివరికి తనకు తానే ప్రాణాలు వదిలిపెట్టిన సంగతి ఇదే ఆలమూరు ఆలమూరు గ్రామంలో చోటు చేసుకోంది. ఈ విధంగా ఒక ఏదైతే పుట్టపర్తి కేంద్రం నందు ఒక జర్నలిస్ట్, ఆ జర్నలిస్ట్ తన ఏదైతే అక్రమాలు, భూ కబ్జాలు, రకరకాల దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉంటే పూర్తి ఒక డాక్యుమెంటరీ తయారు చేసేసి ఆ డాక్యుమెంటరీని సిబిఐకి, ఈడీకి ఇస్తుంటే ఒక్కసారిగా దగ్గర దగ్గర ఇరవై కేసులు పెట్టేసి తనని ఇబ్బంది పెడుతున్న సందర్భం. అయ్యా, మీకు రాజ్యాంగం మీ ఒక్కరికే హక్కు కాదు, మీలాంటి వ్యక్తులు ఉంటారు ఉద్దేశంతో ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారు. అదే హక్కుల ద్వారాగా కోట్లాడతాం, మాట్లాడతాం, ఏది ఏమైనా సరే రాజ్యాంగబద్ధంగానే చట్టపరంగానే ముందుకెళ్తాం తప్ప నీలాగా గూండాలు పంపించి, దౌర్జన్యకారులు పంపించి, దోపిడీకారులు పంపించి మా పైన దౌర్జన్యానికి, రాళ్ళ దాడులకు పూనుకుంటే మాత్రం చూస్తూ ఊరుకుండేది లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక నుంచి తెలియజేస్తున్నాం, ఎవరైనా సరే ఎవరైనా సరే పార్టీలు ఏ పార్టీలైనా ఉండొచ్చు, బీసీ నాయకులు కానీ, ఎస్సీ నాయకులు కానీ, ఎస్టీ నాయకులు కానీ, వీళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తప్పకుండా ముందుంటుంది, వాటి కోసం పోరాటం చేస్తుందని చెప్పి ఇదే సందర్భంగా తెలియజేస్తూ, ఇక నుంచి ఆదినారాయణ యాదవ్ పైన ఆయన పైన జరిగినటువంటి దాడులన్నీ వ్యతిరేకిస్తూ ప్రతి మండల కేంద్రం, ప్రతి ప్రతి డివిజన్ కేంద్రం, ప్రతి చోట కూడా మేము కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఇక నుంచి ఆదినారాయణ యాదవ్ కానీ, అదేవిధంగా ఏదైతే మన పుట్టపర్తిలో జరిగినట్టు జర్నలిస్ట్ కానీ, ఆలమూరులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులపైన కానీ, వీరందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలు ఖచ్చితంగా మద్దతుగా నిలబడతాయని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తూ, వచ్చే నెల వచ్చే నెల పద్నాలుగో తారీఖున అంటే జూలై పద్నాలుగో తారీఖున చలో కార్యక్రమ కలెక్టరేట్ కార్యక్రమాన్ని పిలుపునిచ్చాం. వీటికి ప్రజా సంఘాలు, మేధావులు, అన్ని వర్గాలు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, ఏది ఏమైనా సరే పల్లె రఘునాథ్ రెడ్డి గారు మీరు ఏదైనా ఎదుర్కోవాలనుకుంటే చట్టపరంగా, న్యాయపరంగా, కోర్టు పరంగా ఎదుర్కోండి తప్ప మా యొక్క వర్గాలను మా పైన ఊసుకొలిపి మా పైన దాడులు చేస్తాం, మిమ్మల్ని కొడతాం, తొక్కుతామంటే చూస్తూ ఉండే రోజులు పోయినాయి. ఇక నుంచి తిరుగుబాటు ఉద్యమం తప్ప మరొక దారి లేదని చెప్పేసి మరొక్కసారి తనకి హెచ్చరిస్తూ, ఇకనైనా సరే నువ్వు చట్టబద్ధంగా ఏమైనా తేల్చుకోవాలనుకుంటే తేల్చుకో తప్ప మా యొక్క వర్గాలపైన దాడి చేస్తే మాత్రం చూస్తూ ఉండమని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ జై భీమ్, జై హింద్.
ముందుగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు ఉద్యమ నమస్కారాలు, జై భీములు తెలియజేసుకుంటున్నాం. నా పేరు సాకే ఆదినారాయణ బోయ. నేను బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు అనంతపురంలో ప్రెస్ క్లబ్ నందు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా పుట్టపర్తి జిల్లా, సత్యసాయి జిల్లా అయినటువంటి పుట్టపర్తిలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని జూలై పద్నాలుగో తేదీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, పార్టీలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేసి ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన దాడులు జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల పైన, యువతుల పైన హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ నిరసనగా ఈ ప్రభుత్వానికి గొంతుక విప్పాలి, మా నిరసన తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క చలో కలెక్టర్ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టాం. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతో ఎంతో ఆస్తులు సంపాదించుకుంటే వాటిని ఏ విధంగా ఆక్యుపై చేయాలా, ఏ విధంగా అక్రమంగా రాయించుకోవాలా, ఏ విధంగా భూ కబ్జా చేయాలన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో పల్లె రఘునాథ్ రెడ్డి గారు కుట్రలు చేస్తున్నారు. అంతేకాకుండా పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరులు గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ను ఒక ప్రజెంట్ ఎంపీపీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంపీపీని హత్య చేయాలని కుట్రలు పన్నుతున్నారు. వీటి అన్నిటికీ కారణం పల్లె రఘునాథ్ రెడ్డి భూ కబ్జాదారుడిగా అవతారం ఎత్తి ఆదినారాయణ యాదవ్కు సంబంధించినటువంటి భూములను కబ్జా చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ పైన దాడులకు, హత్యాయత్నాలకు పాల్పడుతున్నాడు. వీటిని వ్యతిరేకించడానికి, వీటిని ఖండించడానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి తీసుకెళ్ళడానికి ప్రజా సంఘాలన్నీ కలిసి గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నదని తెలియజేసుకుంటూ, ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన దాడులు కానీ దౌర్జన్యాలు కానీ జరిగితే మనమందరం కూడా కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు నెల జరుగుతున్నట్టు జూలై పద్నాలుగవ తేదీ జరుగుతున్నటువంటి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
పత్రిక విలేకరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే పల్నాథ్ రెడ్డి ఆయనకి హెచ్చరిస్తున్నాం. ఈయన ఆదినారాయణ అనే వ్యక్తిని చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఎందుకంటే బీసీలని కానీ ఎస్సీ ఎస్టీలని కానీ మేము సంపాదించుకొని మేము బతుకు తెరువుని కానీ సంపాదించుకోకూడదని చెప్పి ఈ ఉద్దేశాలు చాలా వీళ్ళకి కలగన్నాయి. ఎందుకంటే పావులా అర్ధ రూపాయి కానీ ఏందన్నా ఈ భారతదేశంలో బడుగు బలహాల వర్గాలు వ్యాపారాలు చేసుకొని అందరూ బాగుండాలని చెప్పి వ్యాపారం చేసుకొని బతుకుండే వాళ్ళని కూడా వీళ్ళు అనగదొక్కాలని చెప్పి ఉద్దేశ ప్రకారంగా చాలా ఉద్దేశంగా ఈ ఆదినారాయణని కించపరుస్తూ అనగదొక్కాలని చెప్పి ఉద్దేశ ప్రకారంగా చేస్తున్నాడు. ఇలాంటివి నువ్వు మానుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.